నెల్లూరు నగర వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్, కాకాని గోవర్ధన్ రెడ్డి సూచనల మేరకు నెల్లూరు నగరంలోని కోటమిట్ట మెక్లిస్ రోడ్, ఖుద్దూస్ నగర్, మన్సూర్ నగర్ పరిసర ప్రాంత ప్రజలకు 42వ డివిజన్ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు, నెల్లూరు నగర వైఎస్ఆర్సీపీ ప్రెసిడెంట్ అబ్దుల్ మస్తాన్ ఆధ్వర్యంలో వాసన్ I care hospital వారిచే కోటమిట్ట కరెంట్ ఆఫీస్ సెంటర్లోని వైసీపీ కార్యాలయంలో ఉచిత మెగా కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు పేద ప్రజలు ఈ శిబిరంలో పాల్గొని సేవలు పొందారు. శుక్లాలు మరియు పొరలు ఉన్నవారికి ఆరోగ్యశ్రీ వైద్య సేవ పథకం ద్వారా ఉచితంగా కంటి ఆపరేషన్లు చేయించి, అవసరమైన వారికి అబ్దుల్ మస్తాన్ సొంత నిధులతో ఉచితంగా మందులను కూడా అందజేశారు.
వాసన్ I care hospital తరపు నుంచి ఉచిత కార్యక్రమం కంటి చూపులకి చేయడం జరిగింది. మన డాక్టర్ గారు రవి కుమార్ సహకారంతో అల్హమ్దులిల్లా ఈరోజు సుమారుగా 250 మంది దాకా చూపించుకోవడం జరిగింది. అయితే మన నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా అనిల్ కుమార్ యాదవ్ గారి, అదేవిధంగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారి సూచన మేరకు ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఒక్కసారి ఆలోచించాలా, వాసన్ I care హాస్పిటల్కి వెళ్ళి అక్కడ చూపించుకోవాలంటే, అదేవిధంగా వేరే హాస్పిటల్లో కూడా అక్కడ వెళ్ళి చూపించుకోవాలంటే సుమారుగా 1000, 1500 ఖర్చు అవుతుంది. అది కాకుండా వాసన్ I care ఈ డాక్టర్ గారు అదే సిబ్బందితో వీళ్ళందరూ ప్రతి డివిజన్లో వచ్చి మేము ఉన్నాము, ప్రతి ప్రజల దగ్గర వచ్చి మేము ఫ్రీ ట్రీట్మెంట్ చేపిస్తాం, అదేవిధంగా ఆరోగ్యశ్రీ కార్డ్ నుంచి ఆపరేషన్ కూడా చేపిస్తాం అని ముందుకొచ్చిన ఈ డాక్టర్ గారికి, ఈ వాసన్ I care సిబ్బందికి మన తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అస్సలాము అలైకుం.